శ్రీ యెన్నమనేని వంశీధర్ రావు గారి సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మన ఎంఈఓ గారు శ్రీ ఏనుగు ప్రభాకర్ రావు గారిని కూడా దయచేసి వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్టుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నిర్వరా. అవకాశాలు అందకపోయినా
సభకు నమస్కారం అండి. ముఖ్యంగా అందరికీ ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అయితే మన కమ్యూనిటీలో టీచర్ల సంఖ్య చాలా తక్కువ. ఈ తక్కువ మందిని కూడా గుర్తించి ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న శ్రీ రఘునందన్ సార్ గారికి అండ్ స్ఫూర్తి కమిటీ సభ్యులకు నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు సార్. Thank you sir.
దండుగా కదిలిన చీమల నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన చేపల ధైర్యం దలచి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అనునిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలచి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల హద్దులు చెరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లె నువ్వు వెలుగులు పంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నివ్వెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు.